హలో అండి, welcome back to our channel. చూడండి, అబ్బా ఇదేంటిది స్వీట్ అనుకుంటున్నారా? కానే కాదండి. ఇదైతే స్వీట్ అని చెప్పి అనుకో అస్సలు అనుకోవద్దు. నేనైతే ఇదైతే ప్యాక్ అండి, ఇది హెయిర్ ప్యాక్. ఎలా చేశాను ఏంది అనేది నా వీడియో ఎండింగ్ చూస్తే మీకే అర్థమైపోతుందండి. చూడండి, చాలా మందికి అయితే ఇప్పుడు హెయిర్ అనేది చాలా డ్రైనెస్ వస్తుంది ఈ పొల్యూషన్ వల్ల. చాలామంది ఎక్కువ శాతం అయితే జాబులు చేసేవాళ్ళు, అలాగే యూత్కి అయితే ఇప్పుడైతే చాలామందికి అయితే ఇలాగ డ్రై హెయిర్ అనేది చాలామందికి వస్తుంది. అలాగే మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా అండి, హౌస్ వైఫ్ కూడా ఊరికే పూజలు చేస్తూ ఉంటాము మనమైతే. తల మీద వాటర్ పోసుకోవడం వల్ల, తలస్నానాలు చేయడం వల్ల కూడా హెయిర్ అనేది చాలా డ్రైనెస్ అనేది అయిపోతూ ఉంటుంది. చూడండి, దాని గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఆయిల్ అయితే తీసుకున్నాను, coconutoil, కలబంద ఆయిల్ని అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ని హీట్ చేశాను. చూడండి, మనం కావాల్సినంత క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే కలబంద తీసుకున్నా అండి, ఫ్రెష్గా ఉన్న కలబందని తీసుకోవాలి. కలబంద అయితే చాలా చాలా అంటే హెల్ప్ఫుల్ అవుతుందండి. మన హెయిర్ అనేది సిల్క్నెస్ ఇస్తుంది, అలాగే గ్రోత్నెస్, షైన్నెస్ ఇస్తుంది అనమాట. చూడండి, నేనైతే కలబంద లోపల ఉంటుంది కదా, ఆ గుజ్జునైతే తీసుకొని ఇట్లా అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. మనం లేదు అంటే మనం మంచిగా ఇట్లా దువ్వెనతో ఇట్లా గీరినా కూడా మంచిగా వస్తుంది గుజ్జులాగా. నేనైతే రెండు కలిపి అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూడండి, ఆయిల్ కొంచెం హీట్ తగ్గిన తర్వాత ఆయిల్ని ఇలా అయితే మిక్స్ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూడండి ఎట్లా పట్టుకుంటున్నానో, చాలా స్మూత్నెస్ వస్తుందండి హెయిర్ కూడా ఇది వాడడం వల్ల. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా జుట్టు అనేది ఇట్లా చిట్లిపోవడము చాలామందికి అయితే అవుతుంది. ఇప్పుడైతే ఎక్కువ పిల్లల్లో చూస్తున్నానండి, డ్రై డ్రైగా అయిపోతుంది హెయిర్ పొల్యూషన్ వల్ల. స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కూడా అవుతుందండి ఈ మధ్య హెయిర్ అనేది డ్రైనెస్ అయిపోతుంది. అందుకని ఈ ప్యాక్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికైతే. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి, మంచి జ్యూసీగా వస్తుంది. చూడండి చూడండి ఎట్లా వస్తుందో, మంచి జ్యూసీగా వస్తుంది. ఆయిల్ ఉండడం వల్ల కూడా ఆయిల్ ఉండడం వల్ల కూడా మనకి ఆ డ్రైనెస్ అనేది చాలా తగ్గుతుంది, స్మూత్నెస్ వస్తుంది హెయిర్ కూడా. అందరికీ యూస్ఫుల్ అవుతుందనే ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేనైతే. చూడండి, ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. కలబంద విషయానికి వస్తే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనం హెయిర్కి ఆయిల్ ప్రిపరేషన్లో కానీ, అలాగే ఫేస్ ప్యాక్లో కానీ, ఇలా హెయిర్కి ప్యాక్లా కానీ చాలా చాలా అంటే యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఇంట్లో అయితే ఇప్పుడు కలబంద చెట్టు అయితే ఉంటుందన్నమాట. న్యాచురల్గా దొరుకుతుందండి. మనం అయితే పెట్టుకోవచ్చు కలబందనైతే ఎప్పటికీ కూడా కుండీల్లో స్టోరేజ్ పెట్టుకోవచ్చు మంచిగా కలబంద అయితే. చూడండి, నేనైతే ఎట్లా అప్లై చేస్తున్నానో. మంచిగా హెయిర్ని అయితే ఫస్ట్ చిక్కులు లేకుండా అయితే చూసుకొని మంచిగా నీట్గా చూడండి, ప్యాక్ అయితే ఇట్లా ఉండాలి స్మూత్గా.
నెక్స్ట్ అయితే మంచిగా ఇట్లా పాయ పాయకైతే తీసుకొని అప్లై చేసుకోవాలండి. క్వాంటిటీ అయితే నేను నాకు తగ్గట్టుగా తీసుకున్నాను అనమాట. క్వాంటిటీ మీ ఇష్టం అండి, క్వాంటిటీ ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదు అంటే తక్కువైనా తీసుకోవచ్చు అనమాట. మనం హెయిర్ అనేది ఫస్ట్ హెయిర్ అంతా అప్లై చేయాల్సిన అవసరం లేదండి, అది మన ఇష్టం అనమాట. ఫస్ట్ పై పైన మాడికి బాగా తాకేటట్టుగా చూడండి, పాయ పాయకైతే అప్లై చేయాలి. ఎక్కువ అయితే మనం రీగ్రోత్ ఎక్కడి నుంచి అవుతుందండి, మాడి నుంచి అవుతుంది కదా హెడ్ పైన అంతా. అందుకని ఎక్కువ పైన భాగంలోనే ఎక్కువ అయితే ఇట్లా పాయ పాయకైతే అప్లై చేయాలి ఎక్కువ అయితే. ఇంకా కింద హెయిర్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవడం అనేది మన ఇష్టం అండి. చూడండి, నేనైతే పాయ పాయకి ఇట్లాగైతే మంచిగా ఫింగర్స్తో తీసుకుంటూ ఇట్లా అయితే అప్లై చేయాలి. లేదంటే కోమ్తో కూడా మనం ఇట్లా అనుకుంటా కూడా అప్లై చేయొచ్చు. ఒక పాయ పాయ అయితే వస్తుంది అనమాట, కోమ్తో కూడా అప్లై చేసుకోవచ్చు. ఫింగర్స్ని ఇలా లోపలికైతే పంపించి చూడండి ఇట్లా అయితే అప్లై చేయాలి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. హెయిర్ అనేది కొంచెం డ్రైనెస్ కూడా తగ్గుతుంది, సిల్కీగా అవుతుంది అనమాట. వీక్లీ టూ టైమ్స్ అయితే కంపల్సరీ వేసుకున్న వేసుకోవాలి, చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇదైతే. చూడండి, నేనైతే ఇంకా కిందకు కూడా అప్లై చేస్తున్నాను అనమాట. కొంచెం చివర్లో కూడా చిట్లినట్టు ఉంటాయి కదండి హెయిర్ అయితే, అది కూడా మంచిగా తగ్గిపోతుంది. చూడండి, నేను చివర్లకు కూడా అప్లై చేస్తున్నాను. కింద నుంచి కూడా బాగా ఫింగర్స్ అంటూ అప్లై అయితే చేయాలండి బాగా. ఇవి మన ఇంట్లోవే దొరికేవి కాబట్టి మనం అయితే యూజ్ చేయొచ్చండి. వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోవడం అయితే ఈజీగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకైతే. ఎందుకంటే ఇది మనం కలబంద ఆయిల్ అనేది మన ఇష్టం అనమాట. కావాలంటే దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా మంచిగా స్మూత్నెస్ వస్తుంది. నేనైతే పెరుగు అయితే అప్లై చేయట్లేదు, పెరుగు అయితే వేయలేదనమాట. కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ రావండి, ఏం కాదు. నిజంగా పిల్లలకు కూడా అప్లై చేయొచ్చు, ఏం కాదు. నేనైతే మా పిల్లలకి అప్లై చేస్తున్నాను చూడండి. ఈ ప్యాక్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా అందరికైతే ఈ వీడియో అయితే. నెక్స్ట్ అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఫింగర్స్తో అయితే కొంచెం సేపు అయితే మసాజ్ చేయండి మంచిగా ఇట్లాగా. చూడండి, పాయ పాయకి నేను ఎట్లా తీస్తున్నానో ఇట్లా అయితే అప్లై చేసిన తర్వాత ఫింగర్స్తో ఇట్లా అనాలి బాగా. హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇట్లా కొంచెం సేపు మసాజ్ చేయడం వల్ల.
మా వీడియో కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలైతే మీతో చాలా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నేను ఈ ప్యాక్ అయితే మినిమం అండి వన్ టూ అవర్స్ అయితే ఉంచుతాను అనమాట. టూ అవర్స్ కంపల్సరీ ఉంచుతాను. టూ అవర్స్ తర్వాత అయితే హెడ్ బాత్ చేపిస్తానండి. షాంపూ పెట్టే చేపిస్తాను నేనైతే. మామూలుగా మనం ఏ షాంపూ అయితే యూజ్ చేసుకుంటామో ఆ షాంపూ పెట్టి అయితే మనం హెడ్ బాత్ అయితే చేయొచ్చు, ఏం కాదు. దానికేమో డిఫరెంట్ షాంపూ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం నార్మల్గా ఏమైతే షాంపూ యూజ్ చేసుకుంటామో దాన్ని బట్టి అయితే మనం వాష్ చేసుకోవచ్చు హెయిర్ని. ఇది టూ అవర్స్ తర్వాత అయితే మంచిగా డ్రై అయిపోతుంది హెయిర్. తర్వాత అయితే హెడ్ బాత్ చేయొచ్చు. చూడండి, మొత్తం అయితే ఇట్లా అప్లై చేసేసాను. నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి హెయిర్ అనేది ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. హెయిర్ అనేది కొంచెం థిక్నెస్ కూడా అనిపిస్తుంది అనమాట. మనం ఇట్లా జడగా అల్లుకున్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం లావనగా థిక్గా అనిపిస్తుంది అనమాట. చూడండి, కొంచెం అయితే పట్టు పట్టుగా అనిపిస్తుంది అనమాట మనకి. చూడండి, చాలా బాగుంటుంది హెయిర్ కూడా. ట్రై చేయండి. అలాగే మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇదండి ఫైనల్గా అయితే. Thank you for watching.